ప్రణామాలు.
హరిహర బ్రహ్మాదులతో సహితం సమస్త చరాచర జీవరాశి సృష్టికి మూలకారకురాలు ఆ జగన్మాత ఆదిశక్తి. మనమందరం కూడా ఆ తల్లి బిడ్డలమే. ఆ పరమేశ్వరుని నామజపంతో నా మనసు తనువు ఆ దేవదేవునకు అర్పణం చేశాను. అందుకే నాకు ఐహిక భోగాల మీద ఆసక్తి లేదు. అలాంటి నన్ను దుష్టుడు దుర్మార్గుడు అయిన ఆ విష్ణువర్ధనుడు మోహించాడు. వైశ్యకులమున జన్మించిన నేను క్షత్రియుడైన వానికి దక్కక నాటి సతీదేవి వలె అగ్నిప్రవేశం చేయదలచాను.
అమ్మా, కుల గౌరవం కోసం నువ్వు చేస్తున్న త్యాగం అద్వితీయం, అపూర్వం, అనిర్వచనీయం. అమ్మా, నీతో పాటు మా నూట రెండు గోత్రముల వారము అగ్ని ప్రవేశము గావించదము. అనుజ్ఞ ఇవ్వు తల్లి.
సంతోషము. మీలో ఎవరికైతే నగరేశ్వర ఆలయము యొక్క దేవాలయ విమానము కోటి సూర్యకాంతితో ప్రకాశించి కనిపించునో అట్టి పుణ్యశీలురు సంతానవంతులైన వృద్ధ దంపతులు గోత్రమునకు ఒక్కరు మాత్రమే నాతో కలిసి అగ్నిప్రవేశం చేయుటకు అర్హులు. మాఘశుద్ధ విదియ గురువారం నాడు బ్రహ్మకుండ ప్రదేశమున అగ్ని ప్రవేశమునకు ముహూర్తమును గురుదేవులు నిర్ణయించారు. కావున నూట రెండు గోత్రముల వారు అగ్నిప్రవేశమునకు సంసిద్ధులు కండి. నా ఈ ఆత్మత్యాగం వలన వైశ్యుల కీర్తి ప్రతిష్టలు, వంశగౌరవము ఇనుమడిస్తాయి. భావి తరాల వైశ్య కులస్తులు నన్ను తమ కులదైవముగా శ్రీ Vasavi kanyaka Parameshwari మాతగా ఆరాధించెదరు.
Vasavi kanyaka Parameshwari మాతాకి, Vasavi kanyaka Parameshwari మాతాకి.
అమ్మా భవాని, ఏమిటి తల్లి మాకి శిక్ష? మేము ఎవరికి ఏం అన్యాయం చేసామని ఇంత శిక్ష వేశావు తల్లి? ఎందుకు మాకి కడుపు కోత? నువ్వు ఒక ఆడదానివే, అమ్మలగన్నా అమ్మవే. బిడ్డల కోసం ఎన్ని పూజలు చేశాం, ఎన్ని నోములు నోచాం, పుత్ర కామేష్టి యాగం కూడా చేశాంగా తల్లి. వరపుత్రికగా జన్మించి అన్ని కళలు ఇచ్చి ఆయువు లేకుండా చేస్తావా తల్లి? ఇదేమి న్యాయమమ్మా?
కళ్ళ ఎదుటి కన్న బిడ్డ కాలిపోతుంటే చూస్తూ తట్టుకునే శక్తి నాలో లేదమ్మా. అందుకే నా బిడ్డ కంటే ముందు నన్ను తీసుకుపో, నన్ను నీలో ఐక్యం చేసుకో తల్లి, ఐక్యం చేసుకో.
అమ్మా, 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 ఏంటమ్మా ఈ పిచ్చి పని?
అమ్మ వాసవి, ఏమిటమ్మా నీ నిర్ణయం? ఈ అమ్మని వదిలేసి వెళ్ళిపోదామనుకుంటున్నావా తల్లి?
అమ్మా, నేనెక్కడికి వెళతాను? ఇప్పుడు భౌతికంగా నేను దూరమైనా ఎప్పుడూ మీ మదిలోనే ఉంటాను.
అమ్మా, రంగరంగ వైభవంగా నీకు పెళ్లి చేసి నిన్ను మేళతాళాలతో అత్తవారింటికి పంపాలనుకున్నాం, కానీ ఇలా అగ్నికి ఆహుతవడానికి పంపించాల్సి వస్తుందనుకోలేదమ్మా, అనుకోలేదు. ఏ తల్లిదండ్రులైనా తమ బిడ్డ చేతిలో పోవాలనుకుంటారు, కానీ ఏం పాపం చేశావని మాకీ శిక్షమ్మా. మా కళ్ళ ముందే నువ్వు అగ్నికి ఆహుతవుతుంటే ఈ అమ్మ ఎలా తట్టుకోగలదమ్మా? ఈ నీ వియోగాన్ని మేము భరించలేము, భరించలేము.
అమ్మా, విధి నిర్ణయం. ఎలా జరగాలనుంటే అలా జరుగుతుంది.
వాసవమ్మా,
చెప్పు నాగలక్ష్మి.
మీ కఠోర నిర్ణయం వల్ల అందరూ ఏడుస్తున్నారు, మీరు మాత్రం ఆనందంగా ఉన్నారు. మీకు బాధగా లేదా అమ్మా? తల్లిదండ్రులను వదిలిపోతున్నందుకు మీకు ఏడుపు రాదా?
ఇది నీ మాట.
రాజ్యంలో అందరి నోట ఇదే మాట.
త్వరలో మీరనుకున్న రోజొస్తుంది.
అమ్మా, ఇది నా కోరిక కాదమ్మా.
నొసటలేనిదే నోట పలకదు. నీ నోట ఆ మాట ఎందుకు పలికించిందో కాలమే చెబుతుంది. పద.
జై వాసవాంబ, జై వాసవాంబ, జై వాసవాంబ, జై వాసవాంబ. అమ్మా వింధ్యావాసిని పరమేశ్వరి, నీవు మాకోసం కన్యకావ్రతమును చేపట్టినావు. సకల ఉపచారములతో పూజిస్తూ అమ్మవారి పాదసేవ చేస్తున్నావు. మాకు సర్వమంగళములు కలుగునట్లు అమ్మవారిని ప్రార్థించు తల్లి.
మాతా లోకేశ్వరి, వరప్రదాయిని, ఈ భక్తుల మనోభీష్టములు నెరవేరునట్లు కరుణించు తల్లి.
వాసవి, వాసవి, మధుపాత్రలో కాదు, ఇక్కడ ఇక్కడ నిండిపో. నా హృదయ సామ్రాజ్యరాణిగా ఉండిపో. ఓ, ఇక్కడున్నావా? వాసవి, నిరంతరం నీ నామం జపించి నీకై తప్పించి పరితపించిపోతున్నాను. నాతో కలిసిపో, నాలో కరిగిపో. నేను నీ ఆశతో, నీ శ్వాసతో, నీ ధ్యాసతోనే పిచ్చివార్నై చచ్చిపోతాను. వాసవి, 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 నేను నీకోసమే పుట్టాను, నీకోసమే చచ్చిపోతాను. వాసవి, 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 ఇక్కడున్నావా? వాసవి, ఏది ఏది? వాసవి, వాసవి, అయ్యో, ఇక్కడ నన్ను ఆట పట్టిస్తున్నావులే. వాసవి, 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 ఎక్కడికి వెళ్ళిపోయావు? ఎక్కడికి వెళ్ళిపోయావు? అయ్యో వాసవి, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళిపోయావు వాసవి?